హైదరాబాదులో అందమైన జీవితం ఎలా ఉంటుందో పిల్లలకు చూపిస్తే దానికోసం కష్టపడతారు, ఖచ్చితంగా సక్సెస్ అవుతారనే ఉద్దేశంతో జనగామ జిల్లా కొడకండ్ల టీజీఆర్ఎస్ అండ్ జేసీ ప్రభుత్వ గురుకుల పాఠశాల గర్ల్స్ కళాశాలలోని ప్రిన్సిపల్ దిలీప్ కుమార్ విద్యార్థులను హైదరాబాద్ కు ఆదివారం తీసుకొచ్చి మెట్రో జర్నీ, సైబర్ టవర్స్ ని చూపించి వాటి విశేషాలను వివరించారు. విద్యార్థులకు ఇలాంటి కొత్త విషయాలపైన ఆసక్తి కలిగే విధంగా చారిత్రాత్మకమైన ప్రదేశాలను చూపిస్తున్నట్లయితే విద్యార్థులు ఖచ్చితంగా సక్సెస్ఫుల్ లైఫ్ ను లీడ్ చేస్తారని దిలీప్ కుమార్ తెలిపారు.
My name is Vaishnavi from TGRS Girls, Kodakandla. మేము ఇక్కడికి మెట్రో జర్నీ అండ్ హైదరాబాద్ చూడడానికి, సైబర్ టవర్స్, IT tips చూడడానికి వచ్చాం. My name is Vaishnavi. We are from TGRS Girls, Kodakandla. మాలో చాలామందికి హైదరాబాద్ అంటే తెలీదు అండ్ మెట్రో అంటే ఇంకా అసలుకే తెలీదు. సో ఇక్కడికి వచ్చింది మేము హైదరాబాద్ చూడడానికి, అలాగే మెట్రోలో జర్నీ చేయడానికి, అలాగే సైబర్ టవర్స్ చూడడానికి. ఇక్కడ ఒక సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు అందరూ. సో దీన్ని మేము ఇన్స్పిరేషన్గా తీసుకొని మా ఫ్యూచర్లో మేము కూడా సక్సెస్ఫుల్ అవ్వాలని మేము మా ప్రిన్సిపల్ సార్ ఆశించి ఇక్కడ దాకా మమ్మల్ని తీసుకొచ్చారు. ఇక్కడ దాకా వచ్చాం కాబట్టి మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఇంకా ముందు ఫ్యూచర్లో మాకు ఈ ట్రిప్ అనేది చాలా మెమొరబుల్ ట్రిప్ అవుతుంది. దీన్ని మేము ఇన్స్పిరేషనల్ ట్రిప్గా తీసుకుంటాం. Thank you.
My name is Seshri Gayatri. We are from TGRS and JC Girls, Kodakandla. మేము తెలంగాణ క్యాపిటల్ అయిన హైదరాబాద్ లివింగ్ స్టాండర్డ్స్ని చూడడానికి వచ్చాము. ఇవి చూడడమే కాకుండా మేము మా ఫ్యూచర్లో ఖచ్చితంగా సాధిస్తాము. ఇక్కడికి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మేము సైబర్ టవర్స్, ఐఐసిటి, ఇంకా అన్ని షాపింగ్ మాల్స్ ఇవన్నీ చూసి, మేము మెట్రో ఇవన్నీ జర్నీ ఇవన్నీ చేసి, మేము ఖచ్చితంగా మా ఫ్యూచర్లో ఇవన్నీ మళ్ళీ రావటానికి, చూడటానికి సక్సెస్ అవుతాము. చూడడమే కాకుండా మేము ఇన్స్పైర్ కూడా అవుతాము.
రేపు మీరు మళ్ళీ మీ నెక్స్ట్ జనరేషన్కి మీరు ఇన్స్పిరేషన్గా ఉంటారు.
మళ్ళీ మేము వచ్చే నెక్స్ట్ జనరేషన్కి మేము ఇన్స్పిరేషన్గా ఉంటాము.
దిలీప్ కుమార్ అండి. నేను TGRS and JC girls Kodakandla ప్రిన్సిపల్గా వ్యవహరిస్తున్నాము. ఈరోజు పిల్లలకు హైదరాబాద్లో ఉన్నటువంటి సైబర్ టవర్స్, మెట్రో జర్నీని పరిచయం చేయడానికి పిల్లల్ని ఇక్కడ దాకా తీసుకురావడం జరిగిందండి. అంటే మేము నమ్మిన సిద్ధాంతంలో ఒక కొటేషన్ ప్రకారం "If you cannot see, you cannot be." అంటే ఒక అందమైన జీవితం ఎలా ఉంటుందో పిల్లలకు చూపెట్టినట్లయితే వారు ఆ అందమైన జీవితం కోసం కష్టపడతారనేటువంటి ఒక సదుద్దేశంతో పిల్లల్ని ఈరోజు ఆదివారం పూట మెట్రో జర్నీ చాలా ఈజీగా ఉంటుంది and at the same time ట్రాఫిక్లో ఎక్కడ చిక్కుకోకుండా పిల్లలం అందరం మంచిగా సైబర్ టవర్స్ని కానివ్వండి, హైదరాబాద్లో ఉన్నటువంటి అంటే స్టాండర్డ్స్ ఆఫ్ లివింగ్ పిల్లలకు పరిచయం చేయడం కోసం మేము ఈ యొక్క చిన్న టూర్ను తీయడం జరిగిందండి. Thank you, thank you అండి.